నా మాతృభాష.
నేను నా మాతృభాషను ప్రేమిస్తున్నాను.
నేను నా మాతృభాషను ప్రేమిస్తున్నాను.
అందరూ తెలుగు కవులను, కళాకారులను,
అందరూ తెలుగు కళాకారులను గౌరవిస్తాను, రచయితలను నేను గౌరవిస్తాను.
రచయితలను నేను గౌరవిస్తాను. తెలుగులో ఉన్న అన్ని మాండలికాలు,
ఉన్న అన్ని మాండలికాలు, శైలులు నాకు సమానమే.
శైలులు నాకు సమానమే. తెలుగు గడ్డ మీద అన్ని రంగాలలోనూ తెలుగే వ్యవహారంలో
తెలుగు గడ్డ మీద అన్ని రంగాలలోనూ తెలుగే వ్యవహారంలో ఉండడానికి నేను అంగీకరిస్తున్నాను.
ఉండడానికి నేను అంగీకరిస్తున్నాను. నేను నా సహోదర తెలుగువారితో
నేను నా సహోదర తెలుగువారితో ఎల్లప్పుడూ
ఎల్లప్పుడూ తెలుగులోనే మాట్లాడతాను.
తెలుగులోనే మాట్లాడతాను.
వారికి తెలుగులోనే లేఖలు రాస్తాను.
వారికి తెలుగులోనే లేఖలు రాస్తాను.
తెలుగు రానివారు అది నేర్చుకోవడానికి నా సహకారాన్ని అందిస్తాను.
తెలుగు రాని వారు అది నేర్చుకోవడానికి నా సహకారాన్ని అందిస్తాను.
తెలుగు భాషకు, వారసత్వానికి ఎక్కడా ఏ సందర్భంలోనూ ఎవరి వలన అవమానం జరగకుండా అన్ని విధాలుగా జాగరూకత వహిస్తాను.
తెలుగు భాషకు, వారసత్వానికి ఎక్కడ ఏ సందర్భంలోనూ ఎవరి వలన అవమానం జరగకుండా అన్ని విధాలుగా జాగరూకత వహిస్తాను.
తెలుగు భాష గురించిన సరియైన పరిజ్ఞానాన్ని సంపాదించే నిమిత్తం ప్రేరణ ప్రోత్సాహాలను కలుగజేస్తాను.
తెలుగు భాష గురించిన సరి అయిన పరిజ్ఞానాన్ని సంపాదించే నిమిత్తం ప్రేరణ ప్రోత్సాహాలను కలగజేస్తాను.
నా తెలుగు భాష వారసత్వాన్ని
నా తెలుగు భాష వారసత్వాన్ని
భావితరాలకు యథాతథంగా అందించడానికి ఉద్దేశించిన ప్రతి కార్యకలాపానికి
భావితరాలకు యథాతథంగా అందించడానికి ఉద్దేశించిన ప్రతి కార్యకలాపానికి నా సమర్థన ప్రకటిస్తాను.
నా సమర్థన ప్రకటిస్తాను. రెండు వేల సంవత్సరాల చరిత్ర,
రెండు వేల సంవత్సరాల చరిత్ర, సంస్కృతి,
సంస్కృతి, సాహిత్య సంప్రదాయము కలిగిన తెలుగు భాష వారసత్వం
సాహిత్య సంప్రదాయము కలిగిన తెలుగు భాష వారసత్వం
నాకు చాలా గర్వకారణం.
నాకు చాలా గర్వకారణం.
ఈ వారసత్వాన్ని సగర్వంగాను బహిరంగంగాను ప్రకటించుకోవడం నా కర్తవ్యం.
ఈ వారసత్వాన్ని సగర్వంగాను బహిరంగంగాను ప్రకటించుకోవడం నా కర్తవ్యం.
శాయశక్తులా దాన్ని నిలబెట్టడానికి కృషి చేయడం నా ధర్మం.
శాయశక్తులా దాన్ని నిలబెట్టడానికి కృషి చేయడం నా ధర్మం.
జై తెలుగు, జై తెలుగు తల్లి.
జై తెలుగు, జై తెలుగు తల్లి.